T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ మ్యాచ్లో పటిష్టమైన స్థితిలో ఉన్న దక్షిణాఫ్రికాను ఓడించడంలో సూర్యకుమార్ యాదవ్ పట్టిన డేవిడ్ మిల్లర్ క్యాచ్ మ్యాచ్కే హైలైట్గా నిలిచింది. ఈ విషయం మనం చూసాం. మ్యాచ్ను భారత్ వైపు తిప్పిన ఈ క్యాచ్ను అందుకునేందుకు సూర్యకుమార్ యాదవ్ ఒక సూపర్ మ్యాన్లా గొప్ప ఫీట్ చేశాడు. లాంగ్ ఆన్లో బౌండరీ లైన్కు వెంట్రుక వాసిలో క్యాచ్ అందుకున్న మిస్టర్ త్రీ సిక్స్టీ బ్యాలెన్స్ను నియంత్రించుకోలేక రోప్ అవతలికి వెళ్ళాడు. అయితే ఈలోగానే బంతిని గాల్లోకి ఎగరవేసి మళ్ళీ తిరిగి వచ్చి అందుకున్నాడు. ఇంతటి అద్భుతమైన క్యాచ్ పట్టిన సూర్యపై సహచర ఆటగాళ్లు, భారత అభిమానులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు, కురిపించారు, ఇప్పటికీ కురిపిస్తూనే ఉన్నారు. గ్రేట్ కదా. సో మ్యాచ్ను భారత్ వైపు తిప్పిన ఈ క్యాచ్ను సూర్యకుమార్ యాదవ్ పట్టలేకపోయి ఉంటే ఏం చేసేవారని ఒక విలేకరి కెప్టెన్ రోహిత్ శర్మను ప్రశ్నిస్తే ఆయన చాలా ఆసక్తికరమైన సమాధానం ఇచ్చాడు. ఏంటంటే, ఆ క్యాచ్ను సూర్య వదిలేసి ఉంటే అతడిని తాను జట్టు నుంచి వదిలేసేవాడినని. ఇది సరదాగా మాత్రమే, సరదాగా వ్యాఖ్యలు చేశారు ఆయన. ఎందుకంటే సూర్యకుమార్ లాంటి వాళ్ళని ఎందుకు వదులుకుంటారు? క్యాచ్ను బాగానే పట్టినట్లు సూర్య తనతో చెప్పాడని హిట్ మ్యాన్ వెల్లడించాడు. తమ రాష్ట్ర ఆటగాళ్లైన rohith Sharma, సూర్యకుమార్ యాదవ్, శివం దూబే, యశస్వి జైస్వాల్లను మహారాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం ప్రత్యేకంగా సత్కరించింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమ వేదికపై రోహిత్ ఈ సరదా వ్యాఖ్యలు చేయడం విశేషం. rohith Sharma వ్యాఖ్యలపై అవి విన్న మహారాష్ట్ర సీఎం ఏకనాథ్ షిండేతో పాటు వేదిక మీద రాజకీయ క్రీడా ప్రముఖులు, కార్యక్రమానికి హాజరైన జర్నలిస్ట్ అందరూ సరదాగా నవ్వుకున్నారట. సో ఏదేమైనా సూర్యకుమార్కి హ్యాట్స్ ఆఫ్.